Hey guys, welcome back to our channel V Vaishu vlogs. ఈరోజు మన వీడియో మెంతికూర అండ్ గ్రీన్ బఠానీతో కలిపి పులావ్ ఎలా చేయాలి అనేది తెలుసుకుందాము. అండ్ that basmati రైస్తో కాకుండా రెగ్యులర్గా మనకి అవైలబుల్లో ఉండే సోనా మసూరి రైస్తో ఇలా గనక చేసి పెడితే పిల్లలకి ఆకుకూరలు అంటే తినడం అస్సలు ఇష్టం ఉండదు. అలాంటిది కూడా పిల్లలు అడిగి మరీ చేయించుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం లేకుండా మెంతికూర పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అని తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. సో దీనికోసం మనం ఒక కుక్కర్ తీసుకుంటే బెస్ట్, ఈజీ అయిపోతుంది. సో కుక్కర్లో బిర్యానీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ లైక్ బిర్యానీ ఆకు, స్టార్ ఆర్మ్స్, లవంగాలు, యాలకులు అండ్ దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసుకొని వాటిని దోరగా వేంపేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేంపేసుకోవాలి. దీనికోసం మనం ముందుగానే ఒక 4 నుండి 5 కట్టల మెంతి కూరను కట్ చేసి పెట్టుకోవాలి. అలా కట్ చేసి పెట్టుకున్న దాన్ని వాటర్ మొత్తం వెళ్ళిపోయే విధంగా వేంపేసుకోవాలి. నెక్స్ట్ ఒక 5 నుండి 6 పచ్చిమిర్చిని కూడా వేసి వేంపుకోవాలి. దీంట్లో మనం కారం యూజ్ చేయము, ఓన్లీ పచ్చిమిర్చినే. సో దానికోసం కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ ఉండాలి. మూత పెట్టేసి వాటిని రెడ్గా వేంపేసుకోవాలి. మెంతికూర అండ్ పచ్చిమిర్చిని చాలా రెడ్గా వేంపేసుకుంటే మెంతికూరలో ఉండే చేదు అనేది పోతూ ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అలా చేస్తే. సో చూడండి, అలా మెంతికూరలోని పచ్చివాసన పోయే విధంగా వేంపేసుకోవాలి. ఎప్పటికప్పుడు మెంతికూరను కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అలా వేగిన తర్వాత దాంట్లో ఒక 1 స్పూన్ పసుపు వేసుకొని కూడా ఆ పసుపును కూడా వేంపేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రోజన్ బఠానీ, మీకు కావాలి అని అంటే గ్రీన్ బఠానీని నానబెట్టేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను ఫ్రోజన్ బఠానీ యూజ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా మీకు టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకొని వాటిని వేంపేసుకోవాలి. మనం ముందుగా ఒక 1 అవర్ ముందు నానబెట్టేసుకున్న సోనా మసూరి రైస్ని వాటర్ మొత్తం లేకుండా వేంపేసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టాలి బియ్యం వేసిన తర్వాత. అండ్ చూడండి, వాటర్ అలా ఏమీ ఉండకూడదు. వాటర్ ఉంటే మళ్ళీ మనకి అన్నం మెత్తగా అయిపోతుంది. వాటర్ ఏమీ లేకుండా అడుగు పట్టకుండా కలుపుతూ వేంపేసుకోవాలి రైస్ని. అలా వేంపిన తర్వాత మనం ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. అది కూడా హాట్ వాటరే. దీనికోసం మనం పక్కన హాట్ వాటర్ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాను వేడి నీళ్ళని. అవి వేసుకున్న తర్వాత ఇంకా ప్రెషర్ కుక్కర్ది మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి ఓ విజిల్ హై ఫ్లేమ్ మీద, ఓ విజిల్ లో ఫ్లేమ్ మీద వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసి ఇంకా ప్రెషర్ కుక్కర్ మూత ఇప్పుడే తీయకూడదు, అలాగే పెట్టేసేయాలి. ఆ లోపల మనం దాంట్లోకి రైతా రెడీ చేసి పెట్టుకుందాము. దానికోసం దాంట్లోకి ఒక కప్పు చిలికిన పెరుగు, సాల్ట్, పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర ఇవన్నీ వేసి కలిపేసుకొని పెట్టుకుంటే మన రైతా రెడీ అయిపోయింది. చూస్తుంటేనే యమ్మీగా ఉంది. రైతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మన పులావ్ ఎలా ఉందో చూద్దాము. మూత ఓపెన్ చేసి వెంటనే కదపకూడదు, ఒక 5 మినిట్స్ అలా ఉంచి కదుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది మన రైస్. మెంతి కూర ఇది పిల్లలకి అలవాటు చేస్తే కనుక చాలా హెల్దీ రెసిపీ పిల్లలకి ఇది. దీంట్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైతా తీసుకొని తింటుంటే మనం ఒక్క ప్లేట్ తినేసి ఊరుకుందాం అనుకునే వాళ్ళం కూడా రెండు ప్లేట్స్ లాగించేస్తాము. అంత టేస్టీ అండ్ అంత హెల్దీ రెసిపీ కూడా. నేను జస్ట్ ఒక వన్ స్పూన్ తినేసి చూద్దాము ఎలా ఉంది అనుకున్నాను. బట్ టేస్ట్ చూసాక మాత్రం వీడియో తీస్తున్న సంగతి కూడా మర్చిపోయి ఇంకో స్పూన్ కూడా తినేసాను. అంత టేస్టీగా ఉంది. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి వి వైషు వ్లాగ్స్.